అభయము అంటే భయము లేకుండుట, ఫియర్లెస్నెస్. అప్పుడు మీరు ఏం చేస్తారు? సెక్యూరిటీని మీరు అన్వేషించరు, సెక్యూరిటీ కోసం ప్రాకులాడరు. అభయము, భద్రత కోసము ప్రాకులాడకుండుట. అప్పుడు మీరు ధర్మము యొక్క పరిధిలోకి వస్తారు. ఇప్పుడు ధర్మరూపంగా దేవుడు ఉన్నాడు అనుకోండి, ధర్మము రూపంగా దేవుడు ఉన్నాడు. మీరు దేవుడికి భయపడుతున్నారా లేదా? భయపడుతున్నారు. అందుకోసమే భయపడుతున్నారు కాబట్టే దేవుడికి ఏవో స్తోత్రాలు, పారాయణలు, పూజలు ఇవి చేసి ఆ ఇన్సెక్యూరిటీని తప్పించుకుని సెక్యూరిటీ కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లో దేవుడు ధర్మస్వరూపుడు అనే సత్యాన్ని విస్మరించడం అయిపోతూ ఉన్నది. కాబట్టి మీరు సెక్యూరిటీ కోసం సైకలాజికల్ శిక్షణ మతాన్ని వాడుకోవడం అనే పని మానేయండి. మీరు ధర్మాన్ని చక్కగా అర్థం చేసుకోండి. ఏమిటి మనిషి యొక్క ధర్మం ఏమి అంటే, ప్రకృతి నియమములు ఏమైతే ఉంటాయో వాటికి అనుకూలంగా ప్రవర్తిల్లుట ధర్మము. ప్రకృతి నియమములకు విరుద్ధముగా ప్రవర్తిల్లుట అధర్మము. ఇప్పుడు నిప్పులు పెట్టి దాని మీద నడుస్తానంటాడు ఒకడు దేవుడి పేరుతో, అది ధర్మము కాదు, దాంట్లో ధర్మం అనేది ఏమీ లేదు. సో ఇతరులు నీకు ఏడిస్తే నీకు దుఃఖము కలుగునో అది ఇతరులకు ఆచరించకుండుట ధర్మము. కాబట్టి ఆ విధంగా ధర్మాన్ని అర్థం చేసుకుని దానిని జీవితంలో ఆచరణలో పెడితే మీరు ఆ ధర్మస్వరూపంగా ఉన్న ఈశ్వరునికి అనురూపులుగా అయ్యి ఆ విధంగా మీకు భద్రత లభిస్తుందే తప్ప, మీరు ఒకవైపు ధర్మాన్ని ఉల్లంఘిస్తూ హింస చేస్తూ, అహింసా పరమో ధర్మ, హింస అధర్మము, అహింస గొప్ప ధర్మము. మీరు ఎందుకని హింస ఎందుకు చేస్తున్నారు? పొట్ట నింపుకోవడం కోసం హింస ఒకడు చేస్తాడు, దేవుణ్ణి సంతోషపెట్టడం కోసం ఇంకో హింస ఇంకొకడు చేస్తాడు, వినోదము కోసం ఇంకొకడు హింస చేస్తాడు. లోపలేమీ పూర్ణత్వం లేదు, ఆ ఫుల్నెస్ లేదు. లోపల వీడు లేకి వెలితి కలిగి ఉంటాడు. ఆ వెలితిని వినోదంతో కవర్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఆ వినోదము కొరకు ఏదో బొమ్మలు అవి పెట్టుకుంటే ఏదో చేయొచ్చు, పర్వాలేదు. వినోదము కొరకు పశువులను పక్షులను వాటి మధ్యన పోటీ పెట్టి పెట్టడం అదంతా కూడా చాలా భయంకరమైన అధర్మము.